కార్తీక పురాణం 5వ అధ్యాయం కథ. కిరాతకుడు మూషికము మోక్షమునొందుట. ఈ కథలో వశిష్ఠుడు జనక మహారాజుతో బ్రాహ్మణపుత్రునికి శాప విముక్తి ఏ విధంగా కలిగెనో తెలియజేసెను. కావేరీ తీరమున ఒక చిన్న గ్రామములో దేవశర్మ అను బ్రాహ్మణుడు అతని భార్య నివసించుచుండిరి. వారికి చాలా కాలముగా సంతానము కలుగక బాధపడుచుండిరి. ఒకరోజు దేవశర్మ మరియు అతని భార్య శివాలయమును సందర్శించగా శివాలయంలో పూజారి వారికి కార్తీక మాస వ్రతమును చేయమని చెప్పెను. దేవశర్మ మరియు అతని భార్య కలిసి కార్తీక మాసమంతా కార్తీక వ్రతమును ఆచరించగా తర్వాత కొన్ని నెలలకు దేవశర్మ దంపతులకు పుత్రుడు జన్మించెను. అతనికి శివశర్మ అని నామకరణం చేసిరి. శివశర్మ చిన్నతనం నుండి భయభక్తులు లేక అతి గారాబంగా పెరుగుట వలన నీచ సహవాసములు చేసి దురాచారపరుడై మెలుగుచుండెను. శివశర్మ దురాచారములను చూసి తండ్రి కొడుకును పిలిచి దండించెను. నీ దురాచారములకు అంతు లేకుండా ఉన్నది. నీ గురించి ప్రజలు పలు విధములుగా అనుకుంటున్నారు. నన్ను నిలదీసి అడుగుతున్నారు. నీ వలన కలుగు నిందలకు సిగ్గుపడుతూ నలుగురిలో తిరగలేకపోవచ్చున్నా. కావున నీవు కార్తీక మాసములో నదిలో స్నానము చేసి శివకేశవులను స్మరించి సాయంకాల సమయమున దేవాలయంలో దీపారాధన చేసిన ఎడల నీవు చేసిన పాపము తొలగను అని తెలియజేసెను. తండ్రి మాటలు విని శివశర్మ, తండ్రి, స్నానము చేయుట వలన శరీరానికున్న మురికిపోవును అంతే. పూజలు చేయుట వలన భగవంతుడు కనిపించునా? దీపాలు దేవాలయంలో ఎందుకు వెలిగించాలి? ఇంట్లో వెలిగిస్తే సరిపోతుంది కదా అని వ్యంగ్యంగా వ్యతిరేకార్థాలతో సమాధానమిచ్చెను. కుమారుడి మాటలు విని తండ్రికి కోపము వచ్చి శివశర్మను ఈ విధముగా శపించెను. కార్తీక మాస ఫలమును అంత చులకనగా చూస్తున్నావు, కావున నీవు అడవిలో రావి చెట్టు తొర్రయందు ఎలుక రూపములో బ్రతికెదువుగాక అని కుమారుని శపించెను. ఆ శాపముతో కుమారుడు శివశర్మకు జ్ఞానోదయమై, తండ్రి, నన్ను క్షమించుము. అజ్ఞాన అంధకారంలో పడి దైవమును దైవకార్యమును చులకన చేసి మాట్లాడి తిని. ఇప్పుడు నాకు పశ్చాత్తాపము కలిగినది. నాకు శాప విముక్తి కలుగు మార్గమును తెలియజేయుము అని కోరెను. నీవు ఎప్పుడు కార్తీక మహత్యమును వినగలవో అప్పుడు నీకు శాప విముక్తి కలుగును, పూర్వస్థితిని పొందుదువు అని తెలియజేసెను. ఆ రోజు నుండి శివశర్మ ఎలుక రూపమున అడవిలో ఒక చెట్టు తొర్రలో జీవించుచుండెను. కొంతకాలము తర్వాత మహర్షి విశ్వామిత్రుల వారు శిష్య సమేతంగా కావేరీ నదిలో స్నానము చేసి ఆ మూషికమున్న వటవృక్షము కింద వచ్చి శిష్యులందరికీ కార్తీక మాసము యొక్క విశిష్టతను గురించి వివరించుచుండెను. వటవృక్షము తొర్రలో ఉన్న మూషికము బయటకు వచ్చి ఆ కథను విని శాప విముక్తి కలిగెను.